వెల్నెస్ అడ్వాన్స్డ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను నిజామాబాద్లో ప్రారంభించడం అభినందనీయమని మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి అన్నారు. హైదరాబాద్కు ధీటుగా కార్పొరేట్ హాస్పిటళ్లకు ఏమాత్రం తీసిపోకుండా అత్యాధునిక వైద్య విధానంతో 7వ బ్రాంచ్ను ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. ఆదివారం వెల్నెస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ 7వ బ్రాంచ్ను యాజమాన్యం సుమన్ గౌడ్, వివేకానందరెడ్డి, అసద్ ఖాన్, నిజామాబాద్ వైస్ ప్రెసిడెంట్ బోదు అశోక్ కుమార్ల ఆధ్వర్యంలో నగరంలోని రాజీవ్ గాంధీ ఆడిటోరియం ఎదురుగా ప్రారంభించారు. అనంతరం రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. జిల్లా ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. హాస్పిటల్ యాజమాన్యం మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నిజామాబాద్ ప్రముఖ వైద్యులు, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆల్ ఎక్విప్మెంట్స్తో ఎవడో హాస్పిటల్ పెడుతున్నారంటే వాళ్ళ సేవలు బాగుండి, వాళ్ళు చేసే ట్రీట్మెంట్ బాగుండి, ప్రజల సౌకర్యాలు పెరుగుతూ ఉన్నాయి కాబట్టి ప్రజలు కూడా వీళ్ళ సేవలు చూసి ముందుకు వస్తూ ఉన్నారు. మనకు ఆరోగ్యం బాగుంది కాబట్టి మనం దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు బాగా ముందుకు వస్తూ ఉన్నారు. మన ప్రజలకు ట్రీట్మెంట్ చేయడానికి అధికంగా నేను మొన్న చూశాను, ఒక హాస్పిటల్లో ఒక పేషెంట్ సీఎం రిలీఫ్ ఫండ్ వస్తే మేము చేస్తాం కానీ మొత్తం చేసుకుంటాం, చిన్న వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. బహుశా నాకు తెలిసినంత మటుకు వాళ్ళు అయ్యారు అనుకుంటున్నాను, చేస్తారు అనుకుంటున్నాను. నాకు కూడా నమ్మకం ఉంది. అందుకొరకే ఇది మన హాస్పిటల్, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. 150 బెడ్లతో స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి తప్పనిసరిగా మన నిజామాబాద్ డిస్ట్రిక్ట్ వాసులు రాలేదు, అది కూడా ఇప్పిస్తా. సీఎం రిలీఫ్ ఫండ్ కూడా వచ్చినట్టు వచ్చిందా, అవన్నీ ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటారని, ట్రీట్మెంట్ మనకు ప్రాబ్లం వస్తేనే కాబట్టి ఒక ప్రేమతో అవసరం ఉన్నాయని చేస్తున్నా, నాకు కొన్ని చూస్తూ ఉన్నాను కాబట్టి నేను కూడా జనరల్గా దేనికైనా దానికి ఇనాగ్రేషన్ చేసుకోను. వీళ్ళు చేసే పద్ధతులు చూసి బాగా చేస్తూ ఉన్నారు, యువకులు ఉన్నారు అని ఆ గైడెన్స్ కూడా తీసుకున్నాను. తప్పనిసరిగా మీరు బాగా చేయండి, మా ప్రజలు సహకరించండి, మా ప్రజలు కోరుతున్నాను. ధన్యవాదాలు.
Thank you so much sir. మా మీద మీకున్న నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వెల్నెస్ హాస్పిటల్ సెవెంత్ బ్రాంచ్ opening చేసిన సుదర్శన్ రెడ్డి గారికి.